నువ్వు ఫ్రీ బస్సులు పెట్టి లేడీస్ కదా, ఫ్రీ బస్సులు పెట్టాను డ్యూటీ చేయకూరి.
ఇటు చూడు. ఏ
ఏందన్నది నూట పది రూపాయలు జ్వరం వచ్చి కూడా నిలబడిపోవాలి. ఆ లేడీస్ కు బస్ ఫ్రీ సీట్ అన్న లేడీస్ పెట్టాలి, లేకుంటే ఈ చేసిన ఇంత రోజు అన్న ఐదు రోజులు ఐదు రోజులు పోతున్నా అన్న, ఒక్క రోజు కూడా సీట్ దొరకలేదు. అరే నేను కూర్చుందంటే పక్క ముసలి ముసలి కట్టలేమంటాం మనం. కొత్త ఒక సెన్స్ ఉండాలి మనకు కూడా. ఇంత ఫుల్ ఎక్కించి కండక్టర్ సరే ఇంత అవుతామా అంటే వేరే బస్సు ఎక్కి వేరా వీళ్ళు కూడా ఇంత బస్సులు ఎందుకు వెళ్ళాలి బస్కి?
రోజు దొరకట్లేదు, రోజు దొరకట్లేదా?
రోజు ఎక్కడ దొరుకుతున్నాయనా?
ఎన్ని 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 గంటలు పడుతుంది పోవడానికి బస్సు?
అరే నార్మల్ టైంలో నీకు గంట పోయేది బస్సు అనుకుంటే రెండున్నర గంటలు పడుతుంది. ఏడో లేడీస్ చేయబడితే ఆడ ఆపాలి మరి వీళ్ళు కూడా.
టికెట్ పెట్టేది ఆయన ఎవరు పెట్టమన్నా?
అది అందరికీ ఒకటే బస్సు పెడితే ఇబ్బంది అయిపోయాయి. ఇప్పుడు
ఆయన టికెట్ ఏమి పెట్టాలి?
లేడీస్ కి లేడీస్ సపరేట్ బస్సు పెట్టాలి.
ఆ ఫుల్ టికెట్ అన్న పెట్టాలి కానీ ఎందుక
సీట్లు దొరకట్లేదా తాత?
వాడు పబ్లిక్ ఎంత చూదే పాడేస్తున్నా ఫ్రీ బస్సు పెట్టిరని ఎందుకు పెట్టి నువ్వు పెట్టే ఫాయిదా?
ఏ జనం పబ్లిక్ వస్తుండే ఫ్రీగా ఎవరు పెట్టమన్నదే ఆయన
నూనె నూనె ఉప్పు కారం తగ్గించాలి.
అవసరం అదే.
చెప్పు, ఇంకా చెప్పు
ఏ అంతా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఏరే బస్సు కేటాయించాలి, లేకుంటే
చెప్పు చెప్పు.
ఆ లేడీస్ కి స్పెషల్ ఏరే బస్సు కేటాయిస్తే జెంట్స్ ఏరే పోతారు, లేడీస్ ఏరే పోతారు.
ఇప్పుడు దీన్ని ఫ్రీ చేసేందుకు చచ్చిపోయిన పాపం రైతులకు కౌగిటి వాళ్ళని వాళ్ళకి ఇచ్చిన ఫాయిదా కానీ ఫ్రీ బస్ ఇచ్చిన ఏం ఫాయిదా ఇది? అందరూ కష్టం చేసి రోజు ప్రయాణం చేసేటోళ్ళమైనా.
ఆ నిలబడి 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 హైదరాబాద్ దాకా నిలబడాలంటే ఏం నిలబడతాం?
గంట పై ఊరు ఎంతసేపు పడుతుంది?